ఇక మంత్రి గారు ఇప్పుడేమంటారు? 28 కోడలు కబేలాకు నిగ్గు తెలిసిన గీసుకొండ పోలీసులు. ఏమన్నది konda surekha? అసలు తప్పు క్రియేట్ చేసిండ్రు, నా అనుచరునికి కట్టబెట్టుడు మీద కోపంతోనే అట్లన్నారు ఇట్లన్నారు అని చెప్పేసి మాట్లాడిండ్రు. రైతులు పోతే 2 కోళ్ళాగలను ఇచ్చేటందుకు వెనకాడతారు. ఆఖరికి ఎములాడ రాజన్న కోడలను కోళ్ళాగలను కూడా వదలలేరు వీళ్ళంటే. ఇలా ఏ బీజేపీ నాయకుడు మాట్లాడతలేరు. తెల్లారితే మాది హిందూ ధర్మం అంటారు, ఆవును హింసించము గోవును హింసించమని చెప్పేసి మాట్లాడతారు. ఇలా 46 కోడలలో 4 కోడలే తిరిగిచ్చిండట, 42 కోడలు కబేలాకు పోయినాయట. రైట్, మొత్తం మీద konda surekha అనుచరుడు ఎవరైతే ఉంటారో ఆ అనుచరునికి ఆ కోళ్ళాగలేదు. ఆయన ఫస్ట్ నుంచే ఏమంటారు, మోసం చేసే బిజినెస్లు, మోసం చేసే దందాలేనట. గుళ్ళ మంత్రిగా konda surekha ఉన్నది కదా, konda surekha అనుచరునికి ఆ 46 కోళ్ళాగలను అప్పచెప్పిండ్రట. ఎట్లా నమ్మి 46 కోళ్ళాగలను అప్పచెప్పిండ్రు? గుడి చైర్మన్ ఎవరైతే ఉంటారో ఆయన స్పందించాలి కంపల్సరీ, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మొత్తం మీద రైతులు వ్యవసాయం కోసం కోళ్ళాగలు. నిజంగా వేములవాడ రాజ రాజేశ్వర సన్నిధిలా ఎములాడ రాజన్న, ఎములాడ రాజన్న మన ఏల్పురోరన్న, కొమరెల్లి మల్లన్న మన కొల్పురోరన్న, తల్లి తెలంగాణ తను వెళ్ళామా గానమా, గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమా. ఈ పాటలు నిజంగా ఇలా చాలా పాటలు యాదకొస్తా ఉన్నాయి. ఎములాడ రాజన్న మన ఎలుపురోరన్న అని చెప్పేసి పాటలు వాడుకుంటాం. ఉద్యమ పాటలు అంటేనే గిట్లనే ఉంటాయి, తెలంగాణ మట్టి పాటలు అంటేనే గిట్లనే ఉంటాయి. గాలకేం తెలుస్తాయి? సినిమా పాటలను పెట్టుకొని డించక డించక డ్యాన్సులు చేసే వాళ్ళకి ఏం తెలుస్తుంది తెలంగాణ సంస్కృతి, తెలంగాణ అస్తిత్వం? ఇలా గుల్ల మంత్రి గారు సీతక్క గాది, గుల్ల మంత్రి సురేఖక్క గారు ఇంట్లో మద్యం ఏరులై పారిస్తున్న అక్కగారు యాడున్నారు? అక్కగారు ఇలా ఏం చెప్తారు? గీసుకొండ పోలీసులే తేల్చిండ్రు, 44 కోళ్ళాగలు కబేలాక అమ్ముకున్నారు, మధ్య దమ్ము అది ఏమంటారు, పైసలు చేసుకున్నారు, దాచుకున్నారు, సొమ్ము చేసుకున్నారు. మరి మీకేమైనా వాటా వచ్చిందా ఏం కదా తెలియదు. కానీ గుళ్ళ మంత్రి నమ్మినాన ఒత్తె పుచ్చి ముర్రలైనట్టు గుళ్ళ మంత్రిగా నీకు బాధ్యతలు అప్పచెప్పినందుకు మంచిగానే ఎలగబెడతాను. వీడియో కాల్లోనేమో ఎవరు ఎక్కువ డ్యాన్స్ చేస్తే వాళ్ళకి ఎక్కువ మందు అని చెప్పేసి వాళ్ళు ఉస్సు ఉస్సు అని చెప్పినా కూడా పాపం మద్యం ఏరులై పారుతుంది గుళ్ళ మంత్రి ఇంట్లో. ఈ పరిస్థితి ఇలా పాపము ఎములాడ రాజన్న కోళ్ళాగలు ఏవైతే ఉంటాయో ఆ కోళ్ళాగలను కొండా సురేఖక్క అనుచరునికి ఇచ్చిండ్రు, 46 కోడలను ఇచ్చిండ్రు. ఒక రైతుకు 2 కోడలను వ్యవసాయం పనుల కోసం రైతులు అడిగినా కూడా 2 కోడలను ఇచ్చడానికి వెనుక ముందైన అధికారులు ఇలా 46 కోడలని ఎట్లిచ్చిండ్రు? ఎములాడ రాజన్న గుడికి ఎవరు పోయినా కోడని కట్టేసి వస్తారు, కోళ్ళాగని కట్టేసి వస్తారు.
భక్తితోని అక్కడ సమర్పించుకుంటారు. రాజన్న సన్నిధిలో కోడలను సమర్పించుకుంటారు. ఇలా కోడలను, కోళ్ళాగలను, 46 కోళ్ళాగలను అది కొండా సురేఖక్క అనుచరునికి ఇచ్చిండ్రు. ఆయన దాన్ని తీసుకుపోయి సొమ్ము చేసుకున్నాడట. అవి కబేలా కప్పచెప్పిండ్రట. కబేలాకు ఎంత ఘోరం ఇది, ఎంత పాపం ఇది. ఆ ఏడవైనరు బజరంగ్ దళాలు ఏడవైనరు, బీజేపీ నాయకులు ఏడవైనరు, ఇలా ఎందుకు మాట్లాడతలేరు? మీ నోర్లని ఏడ సచ్చిపడిపోయినాయి, ఏడ మూత పడిపోయినాయి, ఎందుకు మాట్లాడతారు? మీరు మీరు ఒక్కటేనా, మీరు మీరు దోస్తులేనే. ఆ బయట టాకు మరి అట్లా వినబడతా ఉన్నది. ఇలా మాట్లాడరు ఈ అంశం మీద. 44 కోళ్ళాగాలంటే మాటలా, 44 కోడలంటే మాటలా? మొత్తం మీద రాజన్న కోడలపై విచారణ పూర్తి కాకుండానే అక్రమాలు జరగలేదని సురేఖ సర్టిఫికెట్ ఇచ్చింది. మరి ఇప్పుడేం సర్టిఫికెట్ ఇస్తుంది సురేఖక్క? ఇప్పుడేం సర్టిఫికేట్ ఇస్తుంది? ఎటువంటి విచారణ పూర్తి కాకుండానే ఎటువంటి అక్రమాలు జరగలేవని చెప్పేసి సర్టిఫికెట్ ఇచ్చినావు కదా సురేఖక్క, ఇప్పుడేం సర్టిఫికెట్ ఇస్తావు మరి? ఇప్పుడేం మాట్లాడతావు ఈ అంశం మీద? గీసుకొండ పోలీసులు నిగ్గు తేల్చిండ్రు కదా, నిజం బయట పెట్టిండ్రు కదా. ఆ కోళ్ళాగలన్నీ ఇచ్చిన వాటిలో 6 కోడలు తిరిగి అప్పచెప్పిండ్రట. 46, 46, 49 కోడలల్లా ఇచ్చిన వాటిలో ఇప్పుడు 6 కోడలు అప్పచెప్పిండ్రట. మిగతా 40 నుంచి 42 కోడలు ఏడబోయినాయి. తీసుకొస్తావా అడ్రస్సు? కబేలాకు అమ్ముకుంటారు. ఈ పరిస్థిత. మంత్రి అనుచరుడి సహా ముగ్గురి రిమాండ్, చివరి 6 కోడలు తిరిగి అప్పగింత. జీవితాంతం బయటికి వెళ్లకుండా చూడండి. ఒకవేళ మంత్రి హస్తం ఉంటే కూడా ఆమె మీద చర్యలు తీసుకోవాలి. ఒకవేళ హస్తం లేనిదే ఈమెకేం బాధ అమ్మా? ఈమెకేం బాధ? మంత్రి హస్తం లేనిదే ఆమెకేం బాధ చెప్పుండ్రి. ఎటువంటి విచారణ పూర్తి కాకుండానే ఎటువంటి అక్రమాలు జరగలేదని ఎట్లా సర్టిఫికేట్ ఇస్తుంది ఆవిడ గారు? ఇలా దోసుకునేదందుకు దాచుకునేదందుకు వచ్చినారు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలకు. తెలంగాణ ప్రజలను మోసం చేసుకుంటా విర్రవేయకుంటా ఆగం చేస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్రాన్ని. మొత్తం ఆగమాగం అడివడివి చేస్తా ఉన్నారు. ఇగో చూడురి పాపము, ఇగో వేములవాడ నిబంధనలకు విరుద్ధంగా రాజన్న కోడలను తీసుకెళ్లి వాటిని కబేలాకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్న అక్రమ వ్యాపారులకు కొంతమంది ప్రభుత్వ పెద్దలు కొమ్ముగాస్తున్నారా? వారికి అండదండలు అందిస్తున్నారా? ఫలితంగానే సదరు వ్యాపారులు కబేలాకు కోడలను యథేచ్ఛగా అమ్ముకుంటున్నారంటే అవుననే సమాధానాలు వినబడతా ఉన్నాయి రాష్ట్రంలా. ఎంత ధైర్యం సహిస్తాడా దేవుడు? ఇలా గుల్లమంత్రిగా ఉన్న సురేఖక్క ఆగడాలను సహిస్తాడా? సురేఖక్క అనుచరులు చేస్తున్న ఆగడాలను సహిస్తాడా దేవుడు? ఒకవేళ దేవుడు అనేవాడు నిజంగా ఉంటే ఇలా ఈ అన్యాయాన్ని, ఈ దుర్మార్గాన్ని చూస్తూ ఊరుకుంటాడా? కాలం అన్ని తిరిగిచ్చేస్తుంది. అన్నిటికీ వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటారు. వాళ్ళ ఎంత పాయరంతో మొక్కులు చెల్లించుకుంటారు. ఎములాడ రాజన్న మాకు అండగా ఉండు, మా వేల్పు నువ్వే అని చెప్పేసి కోడలు కట్టేసుకొని వస్తారు. ఇలా గుల్లె మంత్రిగా అమ్మగారు కాలు పెట్టిండ్రు, అమ్మగారు అడుగు పెట్టిండ్రు. ఆ కోడలను ఏకంగా 49 నుంచి 46, నిజంగా రైతులకు 2 కోళ్ళేగలు ఇయ్యడానికే వెనుక ముందు అవుతారట. 46 నుంచి 49 కోళ్ళేగలు ఎట్లా ఇచ్చిండ్రోల్లా, ఇచ్చిన వాటిలో 6 రిటర్న్ చేసిండ్రట, మిగతావన్నీ ఎటు పోయినాయి? సమాధానం చెప్పాలి కదా. ఇగో ఇది కథ మొన్నటి నుంచి బయటకు వస్తానే ఉన్నది. గీసుకొండ పోలీసులు నిజం తేల్చిండ్రు, నిగ్గు తేల్చిండ్రు. మొత్తం మీద 28 కోడలు కబేలాకు తీసుకొని పోయిండ్రట. ఈ పరిస్థితి. ఇంకా మిగిలిన వాటిని కూడా గుర్తించి పాపం ఆ దేవుని సన్నిధిలో కట్టేస్తే జర మంచిగా ఉంటది.